Shri Kanakadurga జ్యోతిషాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మా గురువు గారు శ్రీమన్నారాయణ గారిని సంప్రదించండి. వంద శాతం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం పరిష్కారం చేయబడును. Phone number nine three four seven three zero four seven one seven.
ఈ రోజున మధ్యాహ్నం నుండి సాయంత్రంలోపు ఈ నిజం తెలిసిపోతుంది. ఈ నిజం తెలిసిపోవడమే ఈ రోజు మీ గ్రహస్థితి. అసలు ఏం జరగబోతుంది, ఈ రోజున ఎటువంటి ఫలితాలు వృషభ రాశి జాతకం రీత్యా కలగబోతున్నాయో, ముఖ్యంగా వీరికి కలిగే శుభ అశుభాలు ఏమిటో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఏదైనా సాధించాలనే తపన వీరికి ఎక్కువ. సమయపాలనకు, ఆరోగ్యానికి, క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇస్తారు. మేలు చేసిన వారిని మరచిపోరు. కొత్త వ్యక్తులు ఎదురైనా పాత స్నేహాన్ని విడిచిపెట్టే తంతు వీరిది కాదు. నూతన విజయాల కోసం యత్నిస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది. ఈ రోజున చాలా కాలం ముందు వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా ఆరోపణలు ఎదుర్కోవాల్సి వచ్చింది. మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల విషయంలో కావచ్చు, బయట వ్యక్తుల రూపంలో కావచ్చు, ఒక స్త్రీ వల్ల ఒక సమస్య ఎదురయ్యింది. అందుకారణంగా ఒక ఆరోపణను ఎదుర్కొన్నారు. ఇది మీ కుటుంబ సభ్యులకు కావచ్చు, సన్నిహితులకు కావచ్చు, తెలియనటువంటి ఆ స్త్రీ మీ జీవితం నుంచి చాలా దూరం వెళ్లిపోయింది. కానీ ఆ స్త్రీ రూపంలో ఒక మనిషి రీత్యా ఆ నిజం మిమ్మల్ని వెంటాడే అవకాశం కనిపిస్తుంది. ఆ వ్యక్తి మీకు కాల్ చేయడం కానీ, లేదా వేరే వ్యక్తి ఆ విషయాన్ని గుర్తు చేయడం కానీ, ఆ యొక్క సంఘటన తెలిసిన వ్యక్తుల ద్వారా కావచ్చు, మీకు తారసపడ్డం కానీ, ఇలా ఏదో ఒక రూపంలో ఆ నిజం అనేది మిమ్మల్ని వెంటాడబోతుంది. నిజం వెంటాడడమే కాకుండా ఆ నిజాన్ని బట్టబయలు చేసేంత వరకు కూడా వారు అస్సలు నిద్రపోరు. ఈ విషయం మీ మనసులో పదే పదే అలజడికి గురి అవుతుంది. ఇక ఈ యొక్క నిజం మీ ఇంట్లో తెలియకముందే మీ నోటితోనే ఆ నిజాన్ని ఇంట్లో చెప్పండి. ఇది ఒక సూచనగా తీసుకోండి. ఎప్పుడైనా జరిగిన సంఘటనలు మనం చెప్పే విధానంలో మంచి చెడు ఉంటాయి. ఎప్పుడైనా జరిగిన సంఘటనలు మనం చెప్పే విధానంలో మంచి చెడు రెండు ఉంటుంది. కానీ బయటవారు చెప్పే విధానంలో మీ గురించిన చెడు మాత్రమే అధికముంటుంది. ఇందువల్ల బంధాలకు కాస్త బ్రేక్ పడొచ్చు.
ఇక వారు మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, స్నేహితులు కావచ్చు, కుటుంబీకులు కావచ్చు. జరగనటువంటి దాన్ని జరిగింది అన్నట్లుగా ఎవరైనా చెప్తే ముందుగా మానవ నైజం ఏమిటండి, నిజంగా జరిగిందేమో అంటూ ఆలోచిస్తారు. తర్వాత మీ గురించి తెలిసిన వారు మాత్రం జరగదు అన్నట్లు ఆలోచిస్తారు. కాబట్టి మీరే వారికి తెలియచెప్పండి. లేదంటే ఈ యొక్క నిజం జీవితాంతం మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఇక వారు ఎప్పుడో చెప్పేస్తారు, ఇలా వీరికి తెలిసిపోతుంది, ఎప్పుడు తెలుస్తుందో అన్నట్లు భయపడుతూ ఉండాల్సి ఉంటుంది. ఒకప్పుడు మిమ్మల్ని బాధ పెట్టిన ఆ దుస్సంఘటన, అటువంటి ఆ నిజము ఈ రోజున మాత్రం తప్పకుండా మిమ్మల్ని అమితంగా వెంటాడుతుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం ఇలా ఉంది. మిగతా అంశాలు మొత్తంగా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా ఏదైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం ఈ రోజున మీకు సక్సెస్ అవుతుంది. ఒక అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కూడా ఈ రోజు కనిపిస్తుంది. ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యతో బాధపడుతున్నారో వారికి కొంచెం ఉపశమనం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితికి సంబంధించి మీరు చేసిన ఒక ప్రయత్నం ఫలిస్తుంది. దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని కూడా రిసీవ్ చేసుకుంటారు. ఈ మధ్య కాలంలో విదేశాలకు వెళ్లాలని ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో ఫలితం కోసం ఎదురు చూస్తున్నారు, ఒక మంచి న్యూస్ అయితే రాబోతుంది. ఇక కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. బంధువుల నుంచి కానీ మిత్రుల నుంచి కానీ ఒక ఆందోళన కలిగించే వార్త అయితే వింటారు. చాలా కాలంగా ఆగిపోయిన ఒక పని కూడా ఈ సమయంలో తిరిగి పూర్తి కాబోతుంది. ఇలా ప్రతికూల అంశాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఖచ్చితంగా విష్ణు సహస్రనామ పారాయణం, శివారాధన చేసుకోవడం మేలు కలగచేస్తుంది.